ఓం ఐం హ్రీం శ్రీం మహాదేవరతౌత్సుక్య మహాదేవ్యై నమః. ఓం శ్రీలలితాష్టోత్తరశతనామావళి సంపూర్ణ. Very good. చాలా గొప్ప సాధనలో పాల్గొన్నారు. నాకు తెలుస్తుంది లైవ్లో చూస్తుంటే ముందు వాళ్ళు ఎవరు లాస్ట్ వరకు ఇప్పటి వరకు ఉన్నా లేకపోయినా మధ్యలో వెళ్ళిపోయినా ప్రత్యేకంగా శ్రీ లలిత అష్టోత్తర శతనామావళి మొదలుపెట్టి ఎండ్ అయ్యే వరకు ఒక్కరు కూడా లెఫ్ట్ అవ్వకుండా కంటిన్యూగా ఉన్నారు. చాలా గొప్ప అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. ఎందుకంటే ప్రతిసారి చెప్పుకుంటున్నాము, ఈరోజు అంత గొప్ప ప్రత్యేకమైన రోజు. మన ఇంటి పైన రెడీగా ఉంటుంది విశ్వశక్తి. మన ఇల్లు అంటే ఎవరు ఏ ఇంట్లో ఉన్నా ఎవరు ఏ ప్లేస్లో ఉన్నా వాళ్ళ పైన రెడీగా విశ్వశక్తి ఉంటుంది, చంద్రశక్తి ఉంటుంది, ఖగోళ శక్తి ఉంటుంది, అమ్మవారి శక్తి ఉంటుంది, పార్వతీ పరమేశ్వర శక్తి ఉంటుంది. ఈ ఎంత శక్తి మొత్తం కూడా ఈ ప్రత్యేకమైన రోజు సాధన చేస్తున్న వాళ్ళకి అందుతుంది. ఆ ఫలితాలు తప్పకుండా పొందుతారు. రోజు ఏదో ఒక అష్టోత్తర శతనామావళి వింటూనే ఉన్నాము. ప్రధానంగా ఈరోజు ఇంకా ఎక్కువ మోతాదులో ఎక్కువ వెరైటీస్ వింటూ ఉంటాము. ఈ శ్రీ లలిత అష్టోత్తర శతనామావళి లాంటి వింటూ ఉండంగా వింటూ ఉండంగా అలానే వింటూ మనం రూపదర్శనం చేసుకుంటూ ఉండంగా చేసుకుంటూ ఉండంగా మీకు తెలియకుండానే ఆ దైవత్వానికి దగ్గర అవుతారు. ఆ దైవత్వ అనుగ్రహ బ్లెస్సింగ్స్ పొందుతూ ఉంటారు. అంటే ప్రతిరోజు చేయగా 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 ఆ నామంతో మమేకం అవుతాం, ఆ రూపంతో మమేకం అవుతాం, ఆ దైవశక్తితో మమేకం అవుతాం. ప్రతిరోజు పాల్గొంటున్నప్పుడు అలా మనకు తెలియకుండానే కొన్ని రోజులకి మమేకం అవుతాం.
మమేకం అంటే కలిసిపోవటం, దగ్గర అవటం, శక్తికి దగ్గర అవటం. ఆ మమేకం, ఆ దగ్గర అవటం వలన ఎంతో కాలము ఉన్న ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి పోవటం మొదలవుతాయి. ఒక నమ్మకాన్ని పెట్టి అందుకని రెగ్యులర్గా చేయాలి. విసుగు రాకూడదు. చాలా రోజులు చేశాము, ఫలితం ఏం కనపడలేదు, ఇంకా ఎందుకు అనే విసుగు రాకూడదు. ఎందుకంటే ఫలితం అనేది తప్పకుండా వస్తుంది, కానీ కొందరికి త్వరగా వస్తుంది, కొందరికి కొంచెం టైం పడుతుంది. ఆ టైం పట్టే వాళ్ళకి మీరు ముందు జన్మల్లో ఎన్నో సౌకర్యాలను అనుభవించి ఉంటారు. ఆ సౌకర్యాలను అనుభవించిన సందర్భంగా దైవానికి కొంచెం దూరంగా ఉండి ఉంటారు. ఎందుకంటే దైవ అనుగ్రహం కోరుకున్న వాళ్ళే కదా భక్తితో సాధనలు చేస్తూ తపస్సు చేస్తారు. ఆ అవసరం తక్కువ ఉన్నప్పుడు దూరం అవుతారు. దూరం అయినప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు నేను అన్నాను రోజు చేస్తూ ఉంటే మమేకం అవుతాము, దగ్గర అవుతాము అని చెప్పి. అలా సౌకర్యాలు అనుభవించిన జనంలో ఏమవుతుందంటే దాని ప్రభావంతో దూరమయ్యే అవకాశం ఉంటుంది. దూరం అవడంతో పాటుగా తెలియకుండా చేసిన ఏదైనా పాపాలు ఎవరన్నా ఇబ్బంది పెట్టినా అవి మిగిలిపోతాయి. అవి మిగిలిపోయినప్పుడు అవి ఎక్కువైతే మరి జనంలో మళ్ళీ అవి పోగొట్టుకోవడానికి అనుగ్రహ సాధనలు అవసరం అవుతాయి. అవి ఎక్కువ ఉంటాయి కాబట్టి ఒక్కోసారి చేస్తున్నా సరే మన ఇబ్బందులు పోవడం అనేది టైం పట్టిద్ది. అయినా సరే చేయగా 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 ఆ ప్రభావము ఆ పాపభారాలను తగ్గిస్తూ వెళ్తాయి కాబట్టి నిదానంగా అయినా సరే అనుకూలతలు మొదలవుతాయి. ఇది అర్థం చేసుకొని ఆ నమ్మకంతో ఉండాలి ప్రతి ఒక్కరూ కూడా.